ఇంత డబ్బు నాకెందుకు బాబు? ఇదంతా నేనేం చేసుకుంటాను?
తులసి, నాకు డబ్బు అవసరమైన రోజుల్లో నువ్వు నా కోసం ఎంత త్యాగం చేయడానికి సిద్ధపడ్డావో నాకు ఇంకా బాగా గుర్తుంది. నీ రుణం ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలోనే తీర్చుకోలేను. నా ఆస్తిని అంతస్తుని పంచుకునే హక్కు నీ ఒక్కదానికే ఉంది. రేపు ఉదయం వస్తాను. నువ్వు మీ నాన్న అందరం కలిసి మా ఇంటికి వెళదాం.
మీ ఇంట్లో బాబు?
అవును తులసి, నాకు సంబంధించినంతవరకు నువ్వే సీతవి. తులసి రామాయణంలో రాముడు లేడని నువ్వు బాధపడుతుండేదానివి. కానీ భారత రామాయణంలో సీత దొరికినందుకు నేను అంతపడుతున్నావు.
తులసి ఖుష్ హో గయా, బహుత్ ఖుష్ హో గయా.
వస్తాను తులసి.
భారత్ భాయ్తో నేను కూడా బజార్ దాకా వెళ్తాను. నాకు ఈరోజు ఇక్కడే.
అయ్యా, ఓ అయ్యా, ఏంటయ్యా నిద్రపోతున్నావా?
లేదమ్మా, ఆ బాబుగారితో నీ బతుకు ఎంత పచ్చగా ఉంటుందని కలలు అంటున్నా.
అబ్బా, ఇప్పటికైనా నువ్వు బాబుగారిని నమ్మావు, అంతే చాలు.
ఏం మనసే, మమ్మల్ని వదిలేసి ఈ పేటను వదిలేసి దూరంగా వెళ్ళిపోయి గొప్పదాని అయిపోతున్నావటగా.
ఎవర్రా మీరు?
నీ అల్లుడు మామా.
అంటే మీరేనన్నమాట ఆ యదవలు.
అంతేగా మరి.
అస్సలు మీరు ఇప్పుడు ఎందుకు కాసినట్టురా?
నీ కూతురుతో చివరిసారిగా సరదా గడుపుదామని.
కారు కూతలు కూసావంటే నీ కాళ్ళు ఎర్రగొడతాను.
ముసలు కూడా కోపం వచ్చింది రోయ్. సే, ఇంకోసారి మా ముద్దు చెల్లించావంటే నీ దారి నీది, మా దారి మాది. ఏమంటావు?
నేను అంటే
అంతే.
సరే వస్తాను, కానీ మా అయ్య కూడా నాతో రావాలి.
అలా అమ్మో, పక్కుడు ఉన్నాడు రోయ్. మామా, నువ్వు ఇక్కడ ఇస్తాను తీసుకో, మా పని మీద.
అరే అట్లా చూస్తావేంది బే, దాన్ని హెత్తుకురా ఇంట్లోకి.
కొట్టయ్యా, చంపో కుక్కల్ని. నువ్వు పిల్లల్ని చూసుకో, వీళ్ళ సంగతి నేను
ఇటీ అమ్మా.
రమయ్య వస్తావయ్యా, రమయ్య వస్తావయ్యా, మైనే దిల్ తుజ్కో దియా, మైనే దిల్ తుజ్కో దియా, ఓ రమయ్య రమయ్య వస్తావయ్యా, రమయ్య.
అంతా అయిపోయింది భయ్యా, అయిపోయింది. నా బ్రతుకుని చింపేసిన ఈ కుక్క ఇప్పుడు అయ్యని కూడా చంపే భయ్యా. నా శీలాన్ని దోకున్న ఈ కుక్కలు ఇప్పుడు నా కడుపుని కూడా కాల్చేసాయి భయ్యా. నా బిడ్డను చంపేశాయి భయ్యా, చంపేశాయి.
ఈసారికి మమ్మల్ని వదిలే, నీ కాలు పట్టుకుంటా. ఈసారికి మమ్మల్ని వదిలి. ఇటు దారి లేదు, ఇటు దారి లేదు.
నేను మీకు ముందే చెప్పానురా, తులసి నా చెల్లెలు. ఈ దేశంలో ప్రతి అపిల్ల ప్రొద్దున్నే లేచి పూజించే తులసి మొక్క కన్నా పవిత్రమైనది. చేతిలో చెయ్యేసి చెప్పానురా, లంకను కాల్చిన రామభక్తుడి మీద ఒట్టమ్మా. నీ జీవితంలో రావణాసురుడు కనిపిస్తే చెప్పు, వాడి 10 తలలు అడ్డంగా నరుకుతానని. నీ బ్రతుకులో పడ్డ మచ్చని మాసిపోయాయమ్మా. నిప్పుల్లో నిలబడ్డ సీతమ్మలాగే నువ్వు పవిత్రురాలి.
అబ్దుల్,
వచ్చావా భారత్? విన్నావా ఈ హంతకుడి చరిత్ర? తులసి రామాయణంలో ఉన్న రావణాసురుల ముగ్గురిని అడ్డంగా నరికేశాను. నేను కత్తి చేత పడిన తర్వాత చేసిన ఒకే ఒక మంచి పని. ఇది లోకానికి మంచి పని కాదట. కోర్టు నాకు ఉరిశిక్ష వేస్తుందట. వేసుకొని ఉరిశిక్ష వేసుకొని.
అబ్దుల్, నువ్వు చేసింది హత్య కాదు, రామాయణంలో రాముడు చేసిన పవిత్రమైన పుణ్యకార్యం లాంటిది. నీకు తెలుసు, ఇప్పుడు నా దగ్గర లక్ష కాదు, కోట్ల రూపాయలున్నాయి. ముగ్గురు కాదు 30 మంది రావణాసురులను నరికి పోగులేసినా సరే తిరుగులేని లాయర్ని పెట్టి నేను నుంచి కాపాడుకుంటాను. అది నా బాధ్యత. డోంట్.